హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 400 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ ఉంటుంది. 12th class విద్యార్హత కలిగి ఉన్న వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు 2 స్టేజ్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ మరియు సెకండ్ స్టేజ్. ఫస్ట్ స్టేజ్లో trial test, proficiency test, physical standard test, document verification ఉంటుంది. సెకండ్ స్టేజ్లో మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 403 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులు వచ్చేసి హెడ్ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 18వ తేదీ నుండి వచ్చే నెల 6వ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. సెంట్రల్ ఇండియన్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ కోటాలో ఉన్న ఉమెన్ మరియు మేల్ పోస్ట్ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. అంటే స్పోర్ట్స్ కోటాలో డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ ఉన్నాయి. వాటి వివరాల్ని తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్కి సంబంధించిన PDF download చేసుకొని వివరంగా తెలుసుకోగలరు. టోటల్గా మేల్ అభ్యర్థులకు 204 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫిమేల్ అభ్యర్థులకైతే 199 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు, విద్యార్థులు వచ్చేసి 12th class pass అయి ఉండాలి. 12th class pass from recognised educational institution with credit of representing state, national, international games, sports and athletics సంబంధించిన సర్టిఫికేట్ ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఏజ్ 18 నుండి 23 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.